చూడండి, అందరికీ నమస్తే. చూడండి, మేమైతే పైపులు అయితే పరుచుకుంటున్నామండి. అదిగో చూడండి, మిరప తోట వేస్తున్నాము ఇప్పుడు. అదిగోండి, పైపులు తీసుకెళ్తాం చూడండి ఒకసారి. మా అత్తయ్య గారు అయితే పైపు అయితే కట్టున్నారు. ఇదిగో నేనైతే తీసుకెళ్తున్నాను, పైపు పరుస్తున్నామండి.
దానికి అది లేదండి పీక. నా కళ్ళు తీయండి అమ్మ, ఏమో కళ్ళు తీయమ్మ బాగా కింద నుంచి పై దాకా.
నారేయడానికి అయితే మిరప మొక్కలు అయితే గుచ్చడానికి అయితే తీసుకెళ్తున్నామండి మేమైతే.
పీక పడుతున్నావే
అదిగో చూడండి ఒకసారి,
పీక. ఆ సంచిలో ఉందని తీసుకురాపో.
ఇంజిన్ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నామండి. అదిగో మా బాబాయ్ గారు అయితే ఇంజిన్ స్టార్ట్ చేశాడండి. అదిగోండి, నీళ్ళైతే అక్కడైతే ఉన్నాయండి. ఇంజిన్ అయితే స్టార్ట్ అయిపోయింది, అయితే స్టార్ట్ అయిపోయిందండి. అదిగోండి చూడండి, పాదులు అయితే అన్నగారు అయితే వేస్తున్నాడు. మొక్క ఈ మొక్కకి ఎన్ని అడుగులు ఎన్ని అంగుళాలో అన్నగారు అయితే కనుక్కుందామండి.
8 అంగుళాలమ్మా. 8 అంగుళాలు వచ్చిద్దమ్మా.
మొక్కకి మొక్కకి మధ్య. ఇదిగోండి, నారు మోపులు అయితే ఎక్కడైతే ఉన్నాయండి. మేమైతే ఓపెన్ చేసాము, అది జనం అయితే తీసుకెళ్లారు. అదిగో చూడండి ఒకసారి అక్కడ. అదిగోండి, మొక్కలు అయితే వేయడం అయితే స్టార్ట్ అయితే చేసామండి. అదిగో మొక్కలు అయితే మా అత్తయ్య గారు అయితే మొక్కలు అయితే వేస్తున్నారు.
అత్తానమ్మా.
మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.